శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఫిబ్రవరి ఒకటి నుండి ఫిబ్రవరి పదవ తేదీ వరకు మేషరాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో, ఏ గ్రహాలు యోగిస్తున్నాయో, ఏ గ్రహాలు యోగించడం లేదో, ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి, ఏ దేవీ దేవతల ఆలయం దర్శనం చేసుకోవాలి, ఏ మంత్రాలు చదువుకోవాలి, ఏ స్తోత్రాలు పఠించుకోవాలి, అలాగే పది రోజుల్లో మేషరాశి వారికి అన్ని రంగాల్లో ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ వ్యవహారాలలో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి జై శ్రీరామని కమెంట్ చేయండి. మేషరాశి వాళ్ళకి ఫిబ్రవరి ఒకటి నుండి ఫిబ్రవరి పది వరకు గ్రహాల సంచారం పరిగణిస్తే సూర్యుడు నాలుగో స్థానంలో వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. కాబట్టి చాలా ఆఫీస్లో కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. బాస్తో కానీ కొలీగ్స్తో కానీ చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. సమయానికి అనుగుణంగా వ్యవహరిస్తూ ఉండండి. రాజకీయాల్లో కూడా ఒడిదుడుకులు కనిపిస్తాయి. తండ్రితో కానీ తండ్రి ద్వారా బంధువులతో కానీ చిన్న చిన్న ఇబ్బందులు కనిపిస్తూ ఉంటాయి. అటువంటప్పుడు తెలివితేటలతో వ్యవహరించి ఆ ఇబ్బందుల నుండి బయటపడే ప్రయత్నం చేయాలి. సూర్యుడి బలం లేదు కాబట్టి వ్యవసాయ రంగంలో కూడా కొన్ని ఒడిదుడుకులు అనేవి మేషరాశి వారికి ఫిబ్రవరి ఒకటి నుండి పది మధ్యలో కనిపిస్తూ ఉంటాయి. ఆరోగ్యపరంగా కూడా అప్పుడప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. సూర్యుడు బలం పెరగాలి అంటే నానబెట్టిన గోధుమలు, తెల్ల గోధుమలు పాలలో కలుపుకొని ఆవుకు పెట్టాలి. తెల్ల గోధుమలు ఎర్ర వస్త్రంలో మూటకట్టి బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి. దీనివల్ల సూర్యుని బలం పెరుగుతుంది. సూర్యునికి అధిష్టాన దేవుడు విష్ణుమూర్తి కాబట్టి ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని రోజు ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. ఆఫీస్ టెన్షన్ నుంచి బయటపడవచ్చు. పొలిటికల్ టెన్షన్ ఉండవు. అలాగే తండ్రి వైపు బంధువుల వల్ల కానీ తండ్రి సమస్యలు కానీ వాటి నుండి బయటపడవచ్చు. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. అలాగే మేషరాశి వాళ్ళకి బుధుడు నాలుగు ఐదు స్థానాల్లో సంచారం చేస్తున్నాడు. మొదటి మూడు రోజుల్లో బుధుడు నాలుగో స్థానంలో సంచారం చేస్తున్నాడు. అంటే ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి ఫిబ్రవరి మూడో తేదీ వరకు మేషరాశి విద్యార్థులకు బాగా ఉంటుంది. ఎడ్యుకేషన్లో మంచి ర్యాంకులు వస్తాయి. అలాగే జ్ఞాపక శక్తి బాగుంటుంది. నిరుద్యోగులు ఎవరైనా ఉంటే తులారాశి తులారాశి వాళ్ళు ఇంటర్వ్యూకి వెళ్ళాలి అంటే ఫిబ్రవరి ఒకటి నుంచి ఫిబ్రవరి మూడు మధ్యలో వెళ్ళండి. ఖచ్చితంగా క్వాలిఫికేషన్ కలుగుతాయి. వ్యాపారాల్లో కూడా ఊహించిన దానికంటే ఎక్కువ లాభాలు ఫిబ్రవరి ఒకటి నుంచి మూడు వరకు మేషరాశి వాళ్ళకి కనిపిస్తాయి. కానీ ఫిబ్రవరి నాలుగు నుంచి పది మధ్యలో బుధుడు బలం లేదు కాబట్టి విద్యార్థులకు జ్ఞాపక శక్తి తగ్గుతూ వస్తుంది. ఎక్కువ కష్టపడితేనే మంచి ర్యాంకులు వస్తాయి. నిరుద్యోగులు కూడా జాబ్ కోసం ఇంటర్వ్యూలో బాగా కష్టపడాల్సి వస్తుంది. వ్యాపారంలో కూడా ఊహించిన దానికంటే తక్కువ లాభాలు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి విద్యారంగం, వ్యాపార రంగం, నిరుద్యోగులు కొత్త ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాల్లో మేషరాశి వాళ్ళకి ఫిబ్రవరి నాలుగు నుంచి ఫిబ్రవరి పది మధ్యలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అవి పోవాలంటే తెల్లని గోధుమలు ఎర్ర వస్త్రంలో మూటగట్టి బ్రాహ్మణునికి దానం ఇవ్వండి. ఏరంబ గణపతి మంత్రాన్ని చదువుకోండి. ఓం భూం ఏరంబాయ నమః అనే మంత్రాన్ని రోజుకు ఇరవై ఒకసార్లు చదువుకోండి. సంకటనాశన గణేశ స్తోత్రం చాంటింగ్ వినండి. ఇది చేసుకుంటే నాలుగు తేదీ నుంచి పదవ తేదీ మధ్యలో ఈ సమస్యల నుంచి బయటపడచ్చు. అలాగే మేషరాశి వాళ్ళకి కుజుడు నాలుగవ స్థానంలో వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. దీనిని అర్ధాష్టమ పూజా దోషం అనే పేరుతో పిలుస్తారు. మేషరాశి వాళ్ళకి ప్రాపర్టీస్ కొనటానికి కానీ అమ్మటానికి కానీ ఇది మంచి సమయం కాదు. ఈ సమయంలో ప్రాపర్టీస్ కొన్నా పెద్దగా లాభాలు ఏమీ ఉండవు, మీకు నష్టాలే వస్తాయి. అర్ధాష్టమ పూజ దోషం ఉంది. రియల్ ఎస్టేట్లో కూడా మంచి డీల్స్ ఏమీ ఓకే అవ్వవు. రియల్ ఎస్టేట్లో ఒడిదుడుకులు ఉంటాయి. మీ సోదరులతో గొడవలు అయ్యే అవకాశం ఉంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అప్పుల నుండి బయటపడటానికి ప్రయత్నాలు చేస్తున్నా సరే అవి ఆలస్యం అవుతూ ఉంటాయి. అర్ధాష్టమ పూజ దోషం వల్ల ఈ రకమైనటువంటి సమస్యలు అనేవి కూడా చాలా వరకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ అర్ధాష్టమ పూజ దోషాన్ని తొలగించుకోవాలి అంటే ఒకసారి నానబెట్టిన కందులు బెల్లంతో కలిపి ఆవుకి పెట్టాలి. ఎర్ర వస్త్రంలో మూట కట్టి బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి. అలాగే నరసింహస్వామి ఆలయ దర్శనం కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ దర్శనం కానీ చేసుకోండి. ఓం అం అంగారకాయ నమః ఈ మంత్రాన్ని రోజు ఇరవై ఒకసార్లు చదువుకోండి. రుణ విమోచన అంగారక స్తోత్రం చాంటింగ్ కూడా వినండి. చదవటం కానీ చేస్తే అర్ధాష్టమ పూజ దోషం నుంచి సంపూర్ణంగా బయటపడి మేషరాశి వాళ్ళు పూర్తిగా అనుకూల ఫలితాలు పొందవచ్చు. అలాగే మేషరాశి వాళ్ళకి ఫిబ్రవరి ఒకటి నుంచి ఫిబ్రవరి పది మధ్యలో శుక్రుడు నాలుగు ఐదు స్థానాల్లో సంచారం చేస్తున్నాడు. శుక్రుడి బలం బ్రహ్మాండంగా ఉంది. ఇది చాలా అనుకూలం. సినిమాలు, టీవీ రంగాల్లో ఉన్న మేషరాశి వాళ్ళకి, సోషల్ మీడియాలో ఉన్న మేషరాశి వాళ్ళకి, సంగీత నృత్యం రంగాల్లో ఉన్న మేషరాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. మంచి మంచి అవకాశాలు వస్తాయి. పేరు, డబ్బు వస్తుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగుంటుంది. Textile business, ladies emporium, boutiques concepts ఇలాంటివి చేసే మేషరాశి వాళ్ళకి కూడా మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే మేషరాశి వాళ్ళకి ఈ పది రోజుల్లో సూర్యుడి బలం చాలా అద్భుతంగా ఉంది. సూర్యుడు పూర్తిగా యోగిస్తున్నాడు. మొదటి మూడు రోజుల్లో బుధుడు బలం అద్భుతంగా ఉంది. బుధుడు యోగిస్తున్నాడు. మిగిలిన సమయంలో మాత్రం బుధుడు యోగించట్లేదు. అసలు ఈ పది రోజుల్లో రవి కుజుడు యోగించట్లేదు కాబట్టి ప్రధానంగా రవి కుజుడికి సంబంధించిన పరిహారాలు బాగా చేసుకుంటే ఈ పది రోజుల్లో వ్యతిరేక ఫలితాలు తొలగించుకొని మేషరాశి వారు అనుకూల ఫలితాలు పొందవచ్చు. ఈ రోజుల్లో అందరికీ ఉన్న ప్రధానమైన సమస్య దృష్టి దోషం. దృష్టి దోషం వల్ల చాలా సమస్యలు ఎదుర్కొంటారు. నరుడి దృష్టికి నల్లరాళ్ళు కూడా పగులుతాయని సామెత ఉంది. దృష్టి దోషం సులభంగా పోవాలి అంటే ఏం చేయాలి? ఒక మంత్రం ఉంది. ఆ మంత్రాన్ని తప్పకుండా చదువుకోవాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం దృష్టి మహా దృష్టివి దృష్టి స్వాహ. ఇది మంత్రం. ఎప్పుడైనా మీకు దృష్టి దోషం తగులుతుంది అని అనుమానం వస్తే చాలు, ఈ మంత్రాన్ని కనీసం పదకొండు సార్లు చదువుకోండి. అలాగే దృష్టి తగలకుండా ఉండాలంటే ఎవరైనా సరే నల్ల తాడు కట్టుకోండి. అప్పుడు దిష్టి దోషం తగ్గుతుంది. చాలామందికి దిష్టి దోషం వల్ల ఇంట్లో సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఎదుటి వాళ్ళ ఏడుపు దిష్టి ఇంటి మీద పడుతుంది. అలా జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీ ఇంటి గుమ్మం పై భాగంలో బయట వైపు పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో పెట్టుకోవాలి. అయితే చాలామందికి సందేహం ఏమిటంటే పంచముఖ ఆంజనేయ స్వామి పాదాల కింద శనీశ్వరుడు ఉంటాడు. మరి శని కింద నుంచి ఇంట్లోకి వెళ్ళినప్పుడు అవుతుందనే సందేహం చాలా మందిలో ఉంటుంది. అయితే పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో మీరు ఎలా పెట్టుకోవాలి అంటే మీ ఇంటి గుమ్మం పై భాగంలో బయట వైపు పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో పెట్టుకునేటప్పుడు మీరు నడిచే విధంగా కాకుండా గుమ్మం పైన కొంచెం పక్కకి పెట్టుకోండి. మెయిన్ ఎంట్రన్స్ పై భాగంలో బయట వైపు కొంచెం పక్కన పెట్టుకొని మీరు దాని కింద నుంచి కాకుండా పక్క నుంచి నడవండి. అప్పుడు ఆ ఫోటోల వల్ల ఇంటికి దృష్టి తగలదు. మీరు స్వామి కింద నుంచి నడిచినట్లు కూడా అవ్వదు. అలాగే కలబందను మంగళవారం పూజ హోరాలో తగిలించుకోండి. మంగళవారం పొద్దున్న ఆరు నుండి ఏడు మధ్య పూజ హోరాలో కలబంద తలకిందులుగా వేలాడి తీయాలి. కలబంద తలకిందులుగా ఎందుకు వేలాడి తీయాలి? కలబంద తలకిందులుగా వేలాడి తీసినప్పుడు కలబంద గుండె ఉండే ముళ్ళు మనం నడిచేటప్పుడు జుట్టుకి తాకినట్లయితే జుట్టు ద్వారా చాలా వరకు కలబంద మొత్తం కూడా మనకున్న దోషాలని లాగేస్తుంది. శని దోషాలు, దిష్టి దోషాలు కలబంద లాగేస్తుంది. అందుకే కలబంద ఎప్పుడూ ఇంటి గుమ్మానికి మంగళవారం పూజ హోరాలో రివర్స్లో వేలాడతీయాలి. అప్పుడు మనం ఎప్పుడు ఇంట్లోకి వస్తున్నా బయటికి వెళ్తున్నా దానికి ఉన్న ముళ్ళు మన చుట్టూకు తగులుతూ ఉంటాయి. జుట్టు నుంచి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం కలబంద లాగేస్తుంది. అలాగే గుమ్మడికాయ ఖచ్చితంగా ఒక్కసారైనా అమావాస్య రోజు తెల్లవారుజామున ఐదు ఇంటికి ముందు కట్టండి. గుమ్మడికాయ అమావాస్య రోజు తెల్లవారుజామున ఇంటి గుమ్మం ముందు వేలాడదీస్తే దాని పవర్ ఎక్కువ ఉంటుంది. దిష్టి దోషాన్ని బాగా లాగేస్తుంది. దీంతో పాటుగా ఒక కేజీ పటిక కూడా, పటిక అంటే ఆలం, ఒక కేజీ పటిక ఎర్ర బట్టలో మూట కట్టి ఆ మూటని ఇంటి గుమ్మానికి మంగళవారం పూజ హోరాలో పొద్దున్న ఆరు నుంచి ఏడు మధ్యలో వేలాడతీయండి. ఇవి చేస్తుంటే ఇంటికి దిష్టి తగలదు. మంత్రం చదువుకుంటే మీ ఒంటికి దిష్టి తగలదు. అలాగే దిష్టి బాగా తగులుతుంది అనుకున్న వాళ్ళు మంగళవారం, శుక్రవారం ఇంట్లో సాంబ్రాణి పొగ వేయడంతో పాటుగా స్నానం చేసే నీళ్ళలో ఉప్పు కణికలు రెండు వేసుకొని స్నానం చేస్తూ ఉండండి. రాళ్ళ ఉప్పు కణికలు రెండు నీళ్ళలో వేసుకొని స్నానం చేస్తూ ఉంటే ఎలాంటి దిష్టి మీకు తగలదు. ఈ నియమాలు పాటించండి, దిష్టి దోషాలు తొలగిపోతాయి. అలాగే బాగా దిష్టి ఎక్కువ ఉన్నప్పుడు ఏ దేవాలయానికి వెళ్ళాలి అంటే నరసింహస్వామి వారి దేవాలయానికి వెళ్ళాలి. నరసింహస్వామికి దిష్టి దోష నివారణ తొందరగా చేసేస్తారు కాబట్టి నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారి ఆలయంలో ఆవు నూనెతో దీపాన్ని వెలిగించి రండి. అప్పుడు దిష్టి దోషం నుంచి బయటపడవచ్చు. దిష్టి వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఎప్పటికప్పుడు జ్యోతిష్య శాస్త్రం పరంగా దిన ఫలితాలు, మాస ఫలాలు, సంవత్సర ఫలాలు, గ్రహ సంచారంలో వచ్చే మార్పుల వల్ల కలిగే ఫలితాలను తెలుసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే హైప్ ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching.